Hi guys, star మాలో ప్రసారమవుతున్న బ్రహ్మముడి సీరియల్ టాప్ రేటింగ్లో దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కథలో చాలా ట్విస్టులు జరిగాయి. మనం ఊహించిన కథ అయితే జరగలేదు ఈరోజు ఎపిసోడ్లో. నిన్న ఏం జరిగిందంటే రాజుకి యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ఆ రాజు ఇంకా చాలా రోజులు ఎక్కడో కథలో కనబడ్డేమో, చాలా రోజులు ఇంకెవరి దగ్గర ఉంటాడేమో, అందాక రాజు అయితే కథ స్టోరీ జరగదేమో అనుకున్నా. కానీ ఈ కథలో అలాంటి ట్విస్ట్ అయితే జరగలేదు. అయితే కావ్య ఇచ్చిన సాక్కి దుగ్గిరాల కుటుంబం అంతా సాకులో ఉంది. ఇక అసలు కావ్య అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది, అసలు రాజుని పెళ్లి చేసుకోవడానికి కావ్యకు వచ్చిన ఇబ్బంది ఏంటి అని వాళ్ళ వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే కావ్య పరిస్థితి అర్థం చేసుకోవడానికి వాళ్ళకి అసలు విషయం తెలియదు కాబట్టి వాళ్ళు ఇంకా తిట్టుకుంటూ ఉంటారు కావ్యని. అయితే ఇలా ఉండగా సీతారామయ్య గారి దగ్గరికి కాఫీ ఇవ్వడానికి కావ్య వెళ్తుంది. అప్పుడు సీతారామయ్య, ఈ ఇంట్లో అందరికన్నా నిన్నే ఎక్కువగా నమ్మాను, అయినా ఇలాంటి పని నువ్వు చేస్తావని అస్సలు అనుకోలేదు అని సీరియస్ అవుతాడు. అది మాత్రమే కాకుండా కావ్య తీసుకున్న నిర్ణయానికి కారణం నేను అడగనని, అది నీ వ్యక్తిగతం కాబట్టి నేను నిన్నేమన్ను, కానీ జీవితం గాజు బొమ్మ లాంటిది, అలాంటిది నువ్వు ఒక్కసారి చేజారావంటే అది ముక్కలైపోతుంది అని హెచ్చరిస్తారు సీతారామయ్య గారు. తన నిర్ణయం తప్పేనని స్పష్టం చేస్తుంది కావ్య. కానీ అసలు విషయం తాను ఇలా ప్రెగ్నెంట్ అనేసి విషయం మాత్రం సీతారామయ్య గారికి చెప్పదు. అక్కడ కొంచెం బాధ అనిపిస్తుంది. సీతారామయ్య గారికి చెప్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద ఆయన ఆల్రెడీ అనారోగ్యంగా ఉన్నారు. ఆ విషయాన్ని చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఓ నా ఇంటికి వారసుడు వస్తున్నాడని చాలా సంతోషంగా ఉండేవారు. కావ్యని అపార్థం చేసుకోవడం కూడా తగ్గేది. కానీ ఇక్కడ అలా జరగలేదు. అయితే ఎందుకంటే అలా అంటున్నానంటే యామిని లాంటి ఒక త్రాసుపాము నీ ఇంట్లో నీ కాపురంలో చిచ్చు పెట్టడానికి వచ్చింది కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా అనే విధంగా నేను చెప్పానమ్మా, ఇంకే విధంగా లేదు అనేసి సీతారామయ్య గారు కావ్యతో అంటారు. అయితే ఇదిలా ఉండగా కావ్య ఇంకా సమాధానం చెప్పకుండా బయటకు వచ్చేస్తుంది. ఈలోపు యామిని దుగ్గిరాల ఇంటికి వచ్చేస్తుంది. చాలా గొడవ చేసేస్తుంది. సే కావ్య బయటికి రా, నా రాజుబాబు ఎక్కడ, ఎక్కడికి వెళ్ళాడు, ఏం జరిగింది అనేసి ఇంకా చాలా గొడవ చేసేస్తుంది. అసలు నువ్వు మా కుటుంబానికి చేసిన అన్యాయం చాలదా, మళ్ళీ ఎందుకు వచ్చా అని ఇందిరాదేవి నిలదీస్తే, ఇంటికి కోడలుగా రావాల్సింది నేను, అలాంటి నాకు అన్యాయం జరిగింది, నేను కాకపోతే ఎవరు అడుగుతారు అని ప్రశ్నిస్తుంది తిరిగి. అసలు ఇంకా అపర్ణాదేవి ఏం కోరుకోక అసలు నా కొడుకు ఎక్కడ అని తిరిగి ప్రశ్నిస్తుంది. రాజు కనిపించకుండా పోవడంతో ఇరవై నాలుగు గంటలు రాజుకు నాకు అప్పగించకపోతే పోలీస్ కంప్లైంట్ చేస్తానని యామిని డెడ్ లైన్ పెడుతుంది. ఆమె డెడ్ లైన్కు అపర్ణాదేవి చాలా సీరియస్ వార్నింగ్ ఇస్తుంది. అసలు యామిని వచ్చే వరకు రాజు వాళ్ళింటికి వెళ్ళిపోయాడు అని అనుకుంటారు, కానీ యాక్సిడెంట్ జరిగింది, అసలు రాజు తప్పిపోయాడని ఎవరు అనుకోరు. అయితే ఇలా రా ఇంకా యామిని అన అంటే ఇంకా రుద్రాణి ఉంది కదా శిక్ష పడ్డానికి, అసలే రాజుకు ఆవేశం ఎక్కువ, తాను అనుకున్నది ఏం జరగలేదని ఏమో చేసుకుంటున్నాడు ఏంటో అని ఇంకా భయపెట్టేస్తుంది ఇంట్లో వాళ్ళు. దాంతో ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ రావడం, రాజు ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఇంకా కావ్య చాలా భయపడిపోతూ బాధపడుతుంది. అది చూసిన కావ్య కావ్యను అపర్ణాదేవి ఓదారుస్తుంది. నువ్వు తల్లివి కాబోతున్నందుకు సంతోషపడాలో లేదా నీ దీనివల్ల రిజెక్ట్ ప్రేమను రిజెక్ట్ చేసినందుకు బాధపడాలో, దీనివల్ల రాజు బయటకు వెళ్ళిపోయాడని బాధపడాలో అర్థం కావట్లేదని అపర్ణాదేవి ఇంకా కావ్యత అంటుంది. అయితే ఇందిరాదేవి రా సుభాష్కి అప్పచెప్తుంది, ఎక్కడున్నాడో కనిపెట్టుకో కనిపెట్టు కంప్లైంట్ ఇవ్వరా అనేసి చెప్తుంది. ఇంకా అయితే ఈలోపే కావ్యకు రేవతి గారు ఫోన్ చేస్తారు. హలో కావ్య, రాజు క్షేమంగా నా దగ్గరే ఉన్నాడు, నువ్వేం కంగారు పడకు అని అటు నుంచి ఫోన్లో రేవతి చెప్తుంది. ఇంకా కావ్య అలా మాట్లాడగానే ఇందిరాదేవికి కొంచెం అర్థమవుతుంది. అయితే కావ్య సంతోషంలో రాజు ఉన్నారు, ఇక రేవతి దగ్గరే ఉన్నారని చెప్పిపోతుండగా అపర్ణ దగ్గర అలా చెప్తే అపార్థం అవుతుందనేసి, ఓ మీ ఫ్రెండ్ దగ్గర ఉన్నాడా అయితే వెళ్ళి వెళ్ళు అనేసి ఇంకా ఇందిరాదేవి కవర్ చేసి బయటికి పంపేస్తుంది. ఇంకా కావ్య చాలా పరిగెట్టుకుంటూ ఇంకా రాజుని కలవడానికి వెళ్తుంటే ఇక ఆ విషయం చూసి రుద్రాణి అంతకుముందు పరిగెట్టింది ఇలాగే రాజు యాక్సిడెంట్ అయ్యిందని మనకి చెవి ద్వారా చెప్పింది, ఎప్పుడు ఇలానే పరిగెడుతుంది, ఈసారి ఏం మోసుకొస్తుందో అనేసి ఇంకా అపన అపశకునపు మాటలు ఆడుతుంది. అది విన్న ఇందిరాదేవి అయితే ఇంకా రుద్రాని చెంప గట్టిగా పగలగొడుతుంది. దాంతో రుద్రాని షాక్ అవడం జరుగుతుంది. అయితే ఇది ఇలా ఉండగా ఇక రాజు దగ్గరికి కావ్య దొంగతనంగా వెళ్తుంది ఎవరికీ తెలియకుండా. అయితే ఇంకా రాజు అలా చూసేసరికి కట్టు కట్టి ఉండేసరికి ఇంకా కావ్య బాధ కోపాన్ని తట్టు ఆపుకోలేక ఇంకా రాజుపై తెగ ఫైర్ అయిపోతుంది. ఎన్నిసార్లు దెబ్బలు తగిలించుకుంటారు, అది తలకాయ లేదా అనేసి ఇంకా కావ్య ఆవేశంగా మాట్లాడుతుంది. ఈ సీన్ అయితే మనకి కూడా కామెడీగా అనిపిస్తుంది. ఎందుకంటే రాజు తలని ఇప్పటికి మూడుసార్లు రాజు తలకి దెబ్బ తగిలింది. మొదటిసారిగా శ్రీశైలంలో కావ్యతో పాటు కోమల తప్పిపోయి యాక్సిడెంట్ అయ్యేటప్పుడు అది యామినికి దొరికాడు. తర్వాత యామిని మనుషులు మళ్ళీ ఒకసారి కొట్టారు. అప్పుడు ఏకంగా రాజుకైతే గతం గుర్తొచ్చేసిందనే అనుకున్నా, కానీ ఆ సీన్ అలా ఏం జరిగిందో కూడా మనకు చూపించలేదు. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ దెబ్బ తగిలింది. ఇక అలా చూసేసరికి కావ్య అలా అనేసరికి, ఏంటి కావ్య గారు, కళావతి గారు నాపై అసలు ప్రేమే లేదంటున్నారు, ఇంతగా కోపంగా ఎంత బాధపడుతున్నారు, ఏంటి సంగతి అని అడిగితే అలాంటిదేమీ లేదు, మిమ్మల్ని ఒక ఫ్రెండ్గానే చూస్తున్నాను అనేసి కవర్ చేసుకుంటుంది ఇంకా కావ్య. అయితే ఇది ఇలా ఈరోజు సీరియల్ ఇలా ముగిసిందనమాట. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో, ఇంకే ట్విస్టులు జరుగుతాయో వేచి చూడాల్సిందే. అయితే కావ్య యాక్టింగ్ ఏ విధంగానూ తీసుకోరు భార్య విషయంలో. ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏ విధంగా చెప్తున్నానో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఏమైనా మార్చుకోవాలంటే మీ మీరు చెప్పే విధాన్ని బట్టి నేను మార్చుకోవడానికి.